చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చింది చూసారా, ఎంత చాలా నీట్గా వచ్చింది. ఎంత నీట్గా అయితే మనకి బ్లౌజ్ రావాలి. మార్కింగ్ ఇలా చేసుకోవాలి. ఇదిగో నేను ఎప్పుడు మెడ అయితే కట్ చేయను, ఎందుకంటే ముందు భాగం అయితే తీసుకున్నాక అప్పుడు నేను మెడ కట్ చేస్తాను. ఇప్పుడు మనం ఒక అరించి అరించి ఇలా కొలతేసుకొని ఒక ఇంచి ఇలా మార్క్ చేసుకున్నాను. నాలుగు ఇంచులు పొడవు ఇలాగ ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ముందు మనం క్రాస్ తీసుకోవాలి. చూడండి, ఇగో ఇది ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకుంటే మనకి నడుము దగ్గర పైన నడుము ఉంటుంది కదా, ఆమ్ రౌండ్కి ఆమ్ రౌండ్కి కిందన అప్పుడు మనకి ముడతలు అవి రావు, చాలా నీట్గా వస్తుంది. నేను ఎప్పటి నుంచో ప్రతి వీడియోలో తీస్తున్నాను కానీ మీకు అంత వివరంగా అయితే నేను చెప్పలేను. నేను చేసింది ఏంటి షార్ట్ వీడియోలు ఎవరు చూడ.